మూల చక్ర వైద్యం మరియు మెదడు శక్తి మధ్య ఉన్న సంబంధాన్ని నేను మీకు ఆకర్షణీయమైన పద్ధతుల్లో అందిస్తాను. తెలుసుకోవాలని మీకుంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. హాయ్, నా పేరు Ramachandra Rao, root chakra healing coach. సంపూర్ణ మానసిక శ్రేయస్సు యొక్క ఆకర్షణీయమైన ప్రపంచంలో శక్తి కేంద్రాలు మరియు జ్ఞాన విజ్ఞానం యొక్క గొప్ప అన్యోన్యత ఉంటుంది. వీటి యొక్క పునాది పైన రూట్ చక్రం ఆధారపడి ఉంది. ఇది మిమ్మల్ని భూమికి ఆధారం చేయడమే కాకుండా మీ బ్రెయిన్ యొక్క నాడీ వ్యవస్థను కలర్ఫుల్గా చేస్తుంది. root chakra healing మరియు బ్రెయిన్ శక్తితో అపరిమితమైన సామర్థ్యాన్ని అన్లాక్ చేసుకోండి. రూట్ చక్రాన్ని జీవితపు సుడిగుండాల మధ్య స్థిరత్వంతో పాతుకుపోయేలా చేసే గురుత్వాకర్షణ శక్తిగా అనుకోండి. ఇది బ్రెయిన్ పవర్ను శక్తివంతం చేసి సంక్లిష్టమైన నాడీ వ్యవస్థను ప్రకాశవంతం చేస్తుంది. మెదడు యొక్క కమాండ్ సెంటర్. మెదడు ఒక కమాండ్ సెంటర్. అది ప్రతి ఆలోచనను, భావోద్వేగాన్ని మరియు చర్యను నిర్దేశిస్తుంది. ఆశ్చర్యం ఏమిటంటే మెదడు పనితీరు ఒంటరిగా జరగదు. అది శక్తివంతమైన శరీర నిర్మాణ శాస్త్రంలో కలిపి అల్లుకుని ఉంటుంది. రూట్ చక్రం మరియు మెదడు మధ్య సినరైజ్ని అన్వేషిస్తున్నప్పుడు బ్యాలెన్స్ అయిన root chakra సెరోటోనిన్ వంటి న్యూరో ట్రాన్స్మిటర్లు వంటి రసాయనాలను విడుదల చేసి దాన్ని ప్రేరేపిస్తుంది అని తేలింది. ఇది ఒక పాజిటివ్ స్టేట్ ఆఫ్ మైండ్ని పెంపొందిస్తుంది మరియు మనం తలచిన విధులను మెరుగుపరుస్తుంది. ఈ బయోకెమికల్ బ్యాలెట్ ఉన్నతమైన మైండ్ మెంటల్ క్లారిటీని, బెటర్ విజన్ని అభివృద్ధి చేస్తుంది. మనలోని ఛాలెంజెస్ని ఎదుర్కొనేందుకు సంసిద్ధంగా ఉంటుంది. root chakra healing ద్వారా మెదడు శక్తిని పెంపొందించే ప్రయాణాన్ని ప్రారంభించడానికి సాధికారత సాంకేతికత యొక్క అర్సనల్ అవసరం. మూలాధారాన్ని ఉత్తేజపరచడమే కాకుండా మెదడు యొక్క పూర్తి సామర్థ్యాన్ని ఆవిష్కరిస్తుంది. root chakra healing అనేది మెదడు యొక్క శక్తిని మెరుగుపరిచే లోతైన పరివర్తన సాధనం మరియు స్థిరత్వము, చైతన్యం, మేధో పరాక్రమం యొక్క అతుకులు లేని ఏకీకరణ సాధ్యం చేస్తుంది.
సంపూర్ణ శ్రేయస్సు యొక్క గొప్ప విధానంలో మూల చక్ర వైద్యం అనేది కేవలం పునాది శక్తిగా మాత్రమే కాకుండా మనసు యొక్క అపరిమితమైన సామర్థ్యాలను అన్లాక్ చేయడానికి కీలకంగా ఉంటుంది. మీరు ఈ సినర్జెటిక్ ప్రయాణాన్ని ప్రారంభించినప్పుడు స్థిరత్వము మరియు తెలివితేటలు, గ్రౌండింగ్ యొక్క మొత్తం కలయికను ఊహించుకోండి. ఇది మీ మెదడు శక్తి యొక్క మెరుపుతో ప్రకాశించే జీవితం వైపు మిమ్మల్ని ముందుకు నడిపించే శ్రావ్యమైన సంగీతంతో ముగుస్తుంది. రూట్ చక్రం పెంపొందించబడినప్పుడు మరియు మేల్కొన్నప్పుడు పరివర్తన అనేది దీర్ఘకాలిక ఉత్ప్రేరకం అవుతుంది. మీ మనస్సు విముక్తి మరియు శక్తితో సృజనాత్మకత, ఏకాగ్రత మరియు అభిజ్ఞాత్మక ప్రకాశం యొక్క కొత్త ఎత్తులకు చేరుకుంటుంది. సో my dear friends, నేను root chakra healing వర్క్ షాప్ని నిర్వహిస్తున్నాను. నా వాట్సాప్ మరియు ఫేస్బుక్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఈ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Okay, bye, have a nice day. Thank you, thank you so much.